Welcome to RK Kanna creations. Friends, మరి శంకర్ ఆర్ట్స్ నుంచి cupboard size items, gift size items అమ్మకానికి అయితే రావడం జరిగింది. వీరి యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి జిల్లా అత్తిలి మండలం పాలూరు గ్రామం నుంచి శంకర్ ఆర్ట్స్ నుంచి వివిధ రకాల ఐటమ్స్ అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. Cupboard size items, gift size items మరియు టీపై సైజు ఐటమ్స్ రెండు రకాలుగా ఉంటాయి. ఒంగోలు సైజు టీపై, మరొకటి వచ్చేసి మైసూరు టీపై. పెద్ద హాల్స్ కు వచ్చేసి ఆఫీస్ టీపై, ఒరిజినల్ సైజు ఎద్దుల బండి, ఒరిజినల్ సైజు గుర్రపు బండి, ఇంటి వరకు డెకరేట్ చేసే ఐటమ్స్ వచ్చేసి ఆర్డర్ ను బట్టి చేయబడనని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే హోల్సేల్లో ఎద్దులు కూడా అమ్మబడును. ఓన్లీ ఎద్దుల కాడికి కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి వీటి రేటు వివరాలకు వెళ్తే 1000 నుండి 2,50,000 వరకు ఐటమ్స్ బట్టి రేట్ అయితే ఉంటుందని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వీరికి కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 8142906490 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.